మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream media. So జనరల్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ చాలా మందిలో చూస్తూ ఉన్నాము. అయితే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందని మనకు ఎలా తెలుస్తుంది, లక్షణాలు ఎలా ఉంటాయి? ఇక బీ ట్వెల్వ్ డెఫిషియన్సీకి న్యాచురల్ ఫుడ్స్ ఉన్నాయా? ఈ మధ్యకాలంలో తవుడు తీసుకుంటున్నాము, దానివల్ల డెఫిషియన్సీ తగ్గుతుందని చెప్తున్నారు. దీనిలో వాస్తవం ఎంత? సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior dietitian nutritionist doctor Lahari గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, జనరల్గా అంటే న్యాచురల్ సోర్సెస్ ద్వారా వచ్చింది మనకి, అది బాగా అబ్జార్ప్షన్ ఉంటుంది, తొందరగా మనం రికవర్ అవుతాము అని అని చెప్తూ ఉంటారు. అయితే ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ గురించి మాట్లాడుకుంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎందుకు వస్తుంది, ఏ ఏజ్లో మనం చూస్తున్నాము, ఇక ఇది వచ్చిందని మనకి ఎలా తెలుస్తుంది, లక్షణాలు ఎలా ఉంటాయి? సో చెప్పినట్లుగానే తవుడు తవుడు తీసుకుంటే కూడా, తవుడు వాటర్ తీసుకుంటే కూడా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ తొందరగా తగ్గిపోతుంది అంటున్నారు. వాస్తవం ఎంత?
సో బీ ట్వెల్వ్ అనేది మన బి కాంప్లెక్స్ విటమిన్స్ అని ఒక సెట్ ఆఫ్ విటమిన్స్ ఉన్నాయండి. దాంట్లో బీ ట్వెల్వ్ కూడా ఒకటి. ఈ బీ ట్వెల్వ్లో కూడా రకరకాల ఫార్మ్స్ ఆఫ్ బీ ట్వెల్వ్ ఉంటాయి. తీసుకున్న సోర్స్ని బట్టి ఫార్మ్స్ ఆఫ్ బీ ట్వెల్వ్ కూడా ఉంటాయి. జనరలీ బీ ట్వెల్వ్ ఏంటంటే మనకి యానిమల్ బేస్డ్ ఫుడ్స్ నుంచి వచ్చేటువంటి అవకాశమే ఎక్కువ ఉంటుంది. ప్లాంట్ బేస్డ్ అంటే మొక్కల నుంచి, మొక్కల ద్వారా వచ్చేటువంటి ఆహారం నుంచి మనకి బీ ట్వెల్వ్ రావడం అనేది చాలా రేర్, ఉండదు వాటిల్లో.
తక్కువ.
జనరలీ స్టోరేజ్ అనేది వాటిల్లో ఉండదు కాబట్టి. అదే యానిమల్స్ నుంచి వచ్చేటువంటి ఆహారం అంటే అది నాన్ వెజే అవ్వాల్సిన అవసరం లేదు. పాలు పెరుగు నుంచి కూడా మనకి బీ ట్వెల్వ్ అనేది లభిస్తుంది. అట్లాగే ఈ పాలు పెరుగుతో పాటు జనరలీ ఎగ్ తినే వాళ్ళైతే కనుక ఎగ్ నుంచి కూడా మనకి బీ ట్వెల్వ్ అనేది లభిస్తుంది. సో బీ ట్వెల్వ్కి వెజిటేరియన్స్కి అయితే పాలు పెరుగు మీద డిపెండ్ అవ్వడం అనేది బెటర్. అట్లాగే ఎగ్స్ తీసుకోగలిగితే ఎగ్స్ కూడా డైట్లో యాడ్ చేసుకోవచ్చు. నాన్ వెజిటేరియన్స్ జనరలీ అన్ని రకాల మీట్స్లోనూ ఫిష్ కానివ్వండి, చికెన్ కానీ మటన్ కానీ ఇట్లా రకరకాల యానిమల్ బేస్డ్ మీట్ అన్నిట్లో కూడా మనకి కొంత అమౌంట్ ఆఫ్ బీ ట్వెల్వ్ అనేది లభిస్తుంది.
ఓకే.
అయితే అవసరానికి తగినంత, మన శరీరానికి రోజుకు అవసరానికి తగినంత బీ ట్వెల్వ్ లభించే వరకు కూడా మనకి డెఫిషియన్సీ అనేది ఉండదు. అదే క్రానిక్గా అంటే ఎక్కువ కాలం పాటు మన శరీరానికి అవసరమైనంత బీ ట్వెల్వ్ దొరకలేదనుకోండి, నెమ్మదిగా కొన్ని సిమ్టమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ లక్షణాలు, సిమ్టమ్స్ అంటే వ్యాధి లక్షణాలు అనుకోవచ్చు. ఈ లక్షణాలు అనేవి ఇవే లక్షణాలు ఇంకా చాలా రకాల హెల్త్ కండిషన్స్ మూలాన కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలు కనిపించగానే ఆటోమేటిక్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఏమో, లేకపోతే డి విటమిన్ డెఫిషియన్సీ ఏమో, ఇంకేదో డెఫిషియన్సీ ఏమో అని సొంతగా సప్లిమెంట్స్ వేసుకోవడం కానీ మందులు వేసుకోవడం కానీ చేయకూడదు.
ఈ లక్షణాలను బట్టి ఇది అయి ఉండొచ్చు అని ఈ సర్వీస్ ప్రొవైడర్, ఇప్పుడు care provider, health care provider, అది డాక్టర్ కానివ్వండి, డైటీషియన్ కానివ్వండి, వాళ్ళు డిటర్మైన్ చేసి దాన్ని బట్టి అవసరమైతే కొన్ని టెస్టులు చేసి ఇది నిర్ధారిస్తారు, నిజంగానే డెఫిషియన్సీ ఉందా అనేది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఒకసారి కనుక డెఫిషియన్సీ ఉన్నట్టయితే దానికి తగ్గట్టు, అంటే ఎంత డెఫిషియన్సీ ఉంది అన్న దాన్ని బట్టి సప్లిమెంట్స్ తీసుకోవాలా, ఆహారంలో మార్పులు తీసుకుంటే చేసుకుంటే సరిపోతుందా, ఆర్ సప్లిమెంట్స్ కూడా ఓరల్గా తీసుకోవాలా, అంటే ట్యాబ్లెట్ రూపంలో తీసుకోవాలా లేదా ఇంజెక్షన్స్ కూడా అవసరం అవుతాయా అన్నదాన్ని ఆ డెసిషన్ అనేది ఆ సర్వీస్ ప్రొవైడర్ అనేది తీసుకుంటారనమాట.
హ్మ్. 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 ఒకటి రెండు లక్షణాలు ఈ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అంటే ఎట్లా ఉంటాయి?
జనరలీ నమ్నెస్ అండి, కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కినట్టు ఉంటాం చాలా ఫ్రీక్వెంట్గా అనమాట.
హ్మ్.
ఈ బి ట్వెల్వ్ అనేది మన నర్వస్ సిస్టమ్, నరాలకు సంబంధించిన ఆరోగ్యం బాగుండడానికి బి ట్వెల్వ్ అనేది చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
సో ఈ బి ట్వెల్వ్ లెవెల్స్ బాగా తగ్గినప్పుడు ఈ నమ్నెస్ అనేది ఆర్ తిమ్మిరెక్కడము, అట్లాగే స్పర్శ తెలియకపోవడం కొంతవరకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అయితే ఇదే లక్షణాలు మనకి ఎక్కువ కాలం పాటు షుగర్ కంట్రోల్లో లేదనుకోండి, వాళ్ళకు కూడా ఈ చిన్న చిన్న బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అయ్యి దాని వలన అక్కడ చిన్న చిన్న నర్వ్ ఎండింగ్స్ డ్యామేజ్ అయ్యి దానివల్ల కూడా వాళ్ళకి నమ్నెస్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
సో మనకి నమ్నెసో లేకపోతే తిమ్మిర్లు ఎక్కడమో ఇలా ఉంది కాబట్టి బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అనో లేదా డయాబెటీస్ అనో అజ్యూమ్ చేసేసుకోకూడదు.
అవును.
ఇంకొక లక్షణం వచ్చేసి ఫెటీగ్, లెథార్జీ అంటారు.
హ్మ్.
ఫెటీగ్ అంటే అసలు చాలా అలసటగా ఉండటం, ఏ పని చేయలేకపోవడం, తిన్న తిన్నట్టే ఉంటారు, తిన్న తర్వాత ఒక అరగంట వరకు కొంచెం అలసట లేకుండా పని చేసేందుకు బాగానే ఉంటుంది అనిపిస్తుంది, అరగంట గంట తర్వాత నుంచి మళ్ళీ విపరీతమైన నీరసం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ పట్టలేనటువంటి నీరసము, నిస్సత్తువ కానీ ఈ ఫెటీగ్ కూడా మనకి బి ట్వెల్వ్ డెఫిషియన్సీ సిమ్టమ్స్లో ఒకటి.
హ్మ్.
కానీ అగైన్ వేరే రకాల విటమిన్స్, డి విటమిన్ తక్కువైతే కూడా ఇలాగ నిస్సత్తువ ఉన్నట్టు ఉంటుంది.
హ్మ్.
అట్లాగే కొన్ని రకాల అదర్ బి విటమిన్స్ తక్కువ ఉంటే కూడా టైర్డ్నెస్ అనేది బాగా ఉంటుంది. సో ఈ లక్షణం కేవలం దీనికి మాత్రమే ఉంటుంది అని చెప్పలేము.
హ్మ్.
బట్ మీకు ఎంత తిన్నా కానీ ఎలా తిన్నా కానీ క్రానిక్గా అంటే ఎక్కువ కాలం పాటు బాగా నిస్సత్తువగాను నీరసంగా ఉండటము, అట్లాగే ఇంకొన్ని ఎక్కువ రోజులు ప్రొలాంగ్ చేసినప్పుడు ఇట్లా కాళ్ళు చేతులు తిమ్మిరెక్కినట్టుగా ఉండటము, అట్లాగే కొంత ఫోకస్ చేయలేకపోవడము, ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు మీ ఆహారపు అలవాట్లను కూడా తెలుసుకొని, అంటే మీ డైట్ హిస్టరీ, మీరు ఎలాంటి ఫుడ్ తింటున్నారు ఏంటి అన్నది దానికి సంబంధించి క్వశ్చన్స్ కూడా అడిగినప్పుడు జనరలీ నా నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఏమైనా అడిగితే డైట్ హిస్టరీ తెలుసుకోవడం అన్నది జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సాధారణంగా మీరు ఏం తింటారు అని వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వాళ్ళకున్న లక్షణాలను బట్టి ఏదై ఉంటుంది అనేది ఆలోచించి ఆ చెప్పిన లక్షణాల తీవ్రతని బట్టి అది డైట్‌తో మాత్రమే కరెక్ట్ అవుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే సప్లిమెంట్ ఏమైనా తీసుకోవాలా అనేది డిటర్మైన్ చేయటం జరుగుతుంది.
హ్మ్. ఓకే. డైట్, సప్లిమెంట్స్ వీటితోనైతే డైట్, సప్లిమెంట్స్ ఆ!
రెండు అవసరం పడొచ్చు.
రెండు అవసరం పడొచ్చు. అయితే మేడం, ఈ మధ్య చాలామంది తౌడు వాటర్ తీసుకుంటే గనక, అంటే హోమ్ రెమెడీస్ లాగా ఆహ్, దాంట్లో బాగా బి ట్వెల్వ్ ఉంటది. తొ తొందరగా మాకు రికవర్ అయిందని కూడా చెప్తూ ఉన్నారు. వాస్తవం ఎంత?
బాగా ఉంటుంది అని కాదండి. ఇప్పుడు తౌడు అనేది దాంట్లో ఉండేటువంటి పదార్థాలు ఫర్మెంట్ అయినప్పుడు, అంటే ఊరికనే నానబెట్టడం కాదండి.
హ్మ్. హ్మ్.
కొంచెం పులవాలి గూడా.
హ్మ్.
ఇదేంటంటే ఆ పులిసే ప్రాసెస్‌లో అందులో ఉండేటువంటి బాక్టీరియా ఈ బి ట్వెల్వ్‌ని తయారు చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అందువలన బి ట్వెల్వ్ అనేది వస్తుంది.
హ్మ్.
కొంతవరకు వస్తుంది. కానీ ఆహ్, ఎప్పుడూ కూడా ఇలా డైరెక్ట్ సోర్సెస్ నుంచి వచ్చేది మీ బాడీలో ఆల్రెడీ ఉన్న లెవెల్స్‌ని మెయింటైన్ చేసేందుకు, దాన్ని కొద్దిగా పైకి తీసుకెళ్లేందుకు ఉపయోగపడతాయి తప్ప, బాగా తక్కువ ఉందనుకోండి, ఉండాల్సిన లెవెల్ కంటే చాలా చాలా తక్కువ ఉన్నప్పుడు దాన్ని ఎక్కువ పెంచేందుకు అవకాశం ఉండదు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అందుకని మీరు రెగ్యులర్‌గా మెయింటైన్ చేయడానికి ఇలాంటి హోమ్ రెమెడీస్ ఎన్నైనా ఫాలో అవ్వచ్చు.
హ్మ్.
దానివలన నష్టం లేనంత కాలం.
హ్మ్.
కానీ దాంతో పని అయిపోతోంది కాబట్టి అని మీరు అశ్రద్ధ చేసి దానికి సంబంధించినటువంటి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోలేదనుకోండి, ఎక్కువ కాలం పాటు బి ట్వెల్వ్ డెఫిషియన్సీని ట్రీట్ చేయకుండా అశ్రద్ధ చేసినట్టయితే ఆ నమ్‌నెస్ అనుకున్నాం కదండీ!
హ్మ్.
ఆ తిమ్మిర్లెక్కటము అది, ఆ నర్వ్ డ్యామేజ్ అనేది పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో, అక్కడి దాకా తెచ్చుకోకుండా అసలంటూ ఉంది డెఫిషియన్సీ అని తెలిస్తే ముందు ఒకసారి ఆహ్, సర్వీస్ ప్రొవైడర్‌తో, హెల్త్ కేర్ ప్రొవైడర్ తోటి మాట్లాడి వాళ్ళ సలహాను బట్టి మనం లైఫ్ స్టైల్‌లో మార్పులు చేసుకోవడము, అట్లాగే సప్లిమెంట్ అవసరాన్ని బట్టి తీసుకోవడం.
ఓకే. హ్మ్. హ్మ్.
అవసరం లేకపోయినా వేసుకోమని నేను చెప్పట్లేదండి.
హ్మ్.
కానీ ఎంత తక్కువ ఉంది అన్నదాన్ని బట్టి. కొంచెం తక్కువ ఉంటే ఇలాగే మీరు చెప్పినట్టు తవుడుతో కొంత ఆహ్, ఫర్మెంట్ చేసినప్పుడు ఉపయోగం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే మామిడి టెంకలో ఉన్నటువంటి జీడితో కూడా అనేది ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే అది కూడా అండి, there is only one research paper.
హ్మ్.
అంటే సైంటిఫిక్ స్టడీస్ అవి చూస్తే ఒక్కటే రీసెర్చ్ పేపర్ ఉంది. దాంట్లో బి ట్వెల్వ్ ఉంది అనేది. దాని తర్వాత అదే ఎక్స్‌పెరిమెంట్‌ని రిపీట్ చేయటం గానీ, లేకపోతే వేరే ఏమి సోర్సెస్ నాకైతే దొరకలేదు.
హ్మ్.
నేను సెర్చ్ చేశాను గానీ నాకు దొరకలేదు.
యెస్.
సో, అటువంటివి ఏమైనా తీసుకోవటము.
హ్మ్.
అట్లాగే జనరల్లీ డైట్‌లో నాన్ వెజ్ తినే వాళ్ళైతే వారంలో ఒకరోజు తినేవాళ్ళు రెండు రోజులకి, మూడు రోజులకి ఇంక్రీజ్ చేసుకోవడము.
హ్మ్. హ్మ్.
తప్పనిసరిగా రోజు పాలు, పెరుగు తీసుకోవడము, ఎగ్ తీసుకోవడము. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా న్యాచురల్‌గా కావాలనుకుంటే ఇలా ఇది బి ట్వెల్వ్ పెంచుకోవచ్చు.
హ్మ్. యెస్.
కేవలం తౌడు వాటరే కాదండి. కొంత ఫర్మెంట్ చేసినటువంటి గ్రెయిన్ ప్రొడక్ట్స్ ఏవైనా ఇప్పుడు అంబలి లాంటివి ఉంటాయండి.
హ్మ్.
మిల్లెట్స్ ఫర్మెంట్ చేసి ముందు రోజు రాత్రి దాంట్లో వాటర్ యాడ్ చేసి కానీ కొంత పులిసిన పెరుగు యాడ్ చేసి ఫర్మెంట్ చేసి నెక్స్ట్ డే తీసుకోవడం ఉంటుంది కదా, దాంట్లో కూడా కొంత బి ట్వెల్వ్ అనేది ఉంటుంది. సో బి ట్వెల్వ్ కోసం అటువంటి మార్గాలు కూడా ఉంటాయి. ఇదంతా ఎప్పుడు లెవెల్ నార్మల్కి వచ్చినప్పుడు. సో ముందు నార్మల్కి తెచ్చుకోండి, ఆ తర్వాత ఇవన్నీ చేసి మీరు ఆ నార్మల్లో మెయింటైన్ చేసుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అయితే అంటే ఈ మధ్య కాలంలోనే వింటూ ఉన్నాము ఈ ఇంజెక్షన్స్ తీసుకునేంత వరకు బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తుంది అని. అది అసలు ఎందుకు తగ్గిపోతుంది అసలు బి ట్వెల్వ్ అనేది?
బి ట్వెల్వ్ అనే కాదండి, సాధారణంగా మన శరీరంలో ప్రాసెస్లు సక్రమంగా జరగాలి అంటే constant supply of these nutrients ఉండాలి.
హ్మ్.
ముఖ్యంగా బి ట్వెల్వ్ కానీ అదర్ బి విటమిన్స్ కానీ సి విటమిన్ కానీ ఇవన్నీ వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే నీళ్ళలో కరిగేటువంటి విటమిన్స్.
హ్మ్.
ఇటువంటివి మన శరీరంలో స్టోరేజ్ అనేది ఎక్కువగా ఉండదు.
హ్మ్.
ఎంత అవసరమో అంతవరకు కొంత స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది. ఎక్స్ట్రా తీసుకున్నది ఏదైనా సరే యూరిన్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. సో ఏ పూటకు ఆ పూట, ఏ రోజుకు ఆ రోజు మనకు అవసరానికి తెచ్చుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
మీరు మూడు నాలుగు రోజులు ఇగ్నోర్ చేశారంటే ఐదో రోజుకి మనకి డెఫిషియన్సీ రాదు, కానీ స్టోరేజ్ కెపాసిటీ పెద్దగా లేదు కాబట్టి ఉన్న దాంట్లో నుంచి తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్. యెస్.
సో అందుకని మనము ఫ్రీక్వెంట్గా వీటి గురించి జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
అదే విటమిన్ ఏ కానీ ఈ కానీ డి అండ్ కే ఇవి fat soluble vitamins.
హ్మ్. హ్మ్. హ్మ్.
So fat soluble అవ్వటం మూలాన ఇవి యూరిన్లో బయటకు వెళ్ళేందుకు అవకాశం లేదు.
స్టోర్ అవుతాయి.
సో మన బాడీలో ముఖ్యంగా లివర్లో అట్లాగే కొంత ఫ్యాట్ టిష్యూలో కూడా ఈ విటమిన్స్ ఏడిఈకే స్టోర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాటి డెఫిషియన్సీ వచ్చేందుకు టైం పడుతుంది. అలాగే ఒక్కొక్కసారి కొంచెం హై డోస్లో సప్లిమెంట్ తీసుకున్నప్పుడు దానివల్ల డేంజర్ కూడా అందుకే ఉంటుంది. సో చెప్పా పెట్టకుండా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో D vitamin supplements, E vitamin supplements తీసుకుంటే దానివల్ల డేంజర్ ఉంటుంది.
హ్మ్. అసలు అవును. అసలు ఓవర్ the counter తీసుకునే వాళ్ళైతే చాలా మంది, నేను కూడా చాలా సార్లు తీసుకున్నా. బి కాంప్లెక్స్ ఏముంది, ఒక బి కాంప్లెక్స్ తీసుకో, ఒక స్ట్రిప్ తీసుకోవడము, వేసే వేసేసుకోవడము.
ఇంకా బి కాంప్లెక్స్ ఇంకా పర్లేదండి, రిలేటివ్లీ సేఫ్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టు బి విటమిన్స్, బి కాంప్లెక్స్ దాంట్లో జనరలీ బి విటమిన్స్ ఒక సి విటమిన్ ఉంటుంది.
హ్మ్.
సో అవన్నీ వాటర్ సాల్యుబులే.
హ్మ్.
మహా అయితే ఏముంది, you are paying for excreting all that in urine, అంతే.
హ్మ్. హ్మ్.
దాన్ని యూరిన్లో బయటికి పంపించడానికి మనం డబ్బులు కడుతున్నాం అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అవసరమైంది వాడుకోవడము, ఎక్స్ట్రా అయింది వెళ్ళిపోతుంది. కానీ మనకి జరిగేటువంటి డ్యామేజ్ ఉండదు, మనకి దాని వలన వచ్చే ప్రమాదం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అదే మీరు ఒక విటమిన్ ఏనో, విటమిన్ డినో, విటమిన్ ఈనో అవసరమైన దానికంటే, అంటే విటమిన్ ఈ మంచిదన్నారు స్కిన్ కోసం అని చెప్పి రోజు ఆ స్ట్రిప్ తెచ్చుకొని హై డోసేజ్ రోజు రెండు మూడు వేసేసుకుంటున్నారు అనుకోండి, ఒక నెల తర్వాత టాక్సిసిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఏదైనా కానీ ఈ లక్షణాలు కనిపించిన వెంటనే గూగుల్ చేయడము, నాకు ఈ సిమ్టమ్ ఉంది, సో ఈ డెఫిషియన్సీ ఉంటుందని చెప్పి మీరు అన్నట్లుగా ఏ- ఏదో ఒక టాబ్లెట్ వేసుకోవడం అలా చేస్తూ ఉన్నారు. దానివల్ల ఖచ్చితంగా అనర్థాలే జరుగుతూ ఉన్నాయి. ఒక్కసారి సంప్రదిస్తే డైటీషియన్ కానీ ఎవరైనా డాక్టర్ అయినా సరే వాళ్ళకి తెలుస్తుంది అసలు ఏంటనేది, ఎంత డోస్లో ఇవ్వాలి, అసలు అవసరమా లేదా అనేది.
డాక్టర్ అయినా సరే అండి, యా డెఫినెట్లీ రైట్.
సో డైట్తోని కరెక్ట్ చేసుకోవచ్చు అంటే ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి, ధన్యవాదాలు.